నిరుపేదలు ఆర్థికంగా ఎదిగేందుకు నెల్లూరు సిటీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు నగరం పదమూడవ డివిజన్ మిట్టపాలెంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులతో కలిసి నారాయణ పాల్గొన్నారు. ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ నేపథ్యంలో డివిజన్లోని ఇంటింటికెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని నారాయణ వారికి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
నా పని అయిపోయింది, మీరు చూసుకోండి.
నేను ఇంట్రెస్ట్ ఏంది? ఏం చేస్తారు? మీ ఆయన ఏం చేస్తారు? నువ్వు ఎందుకు చదువుతున్నావు? Thank you. చెప్పాను, ఇప్పుడే చెప్పాను. అని విషెస్ కూడా చెప్పేసాం.
అన్నా
నన్ను కూడా రమ్మా పక్కన.
ఒక ఐదు నిమిషాలు
ఎంతమంది పిల్లలు మీకు? ఏ సంవత్సరం ఏ సంవత్సరం బాగున్నారు? నిన్న ఒక అరవై ఎనిమిది ఇళ్ళు తిరగడం జరిగింది. ఇవాళ బ్యాలెన్స్ ముప్పై ఎనిమిది నలభై ఇళ్ళు ఉన్నాయన్నారు. వాటిని కూడా డోర్ టు డోర్ తిరగడానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ వారి యొక్క ఆర్థిక పరిస్థితి ఈ యొక్క పదమూడవ డివిజన్లో పర్టికులర్గా ఈ బూతుల్లో రెండు వందల నలభై ఏడు, రెండు వందల నలభై ఆరు, రెండు వందల నలభై ఎనిమిది ఈ మూడింటిలో ఉండే వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి చాలా తక్కువ. మన రాష్ట్రంలో ఆర్థిక స్థితి సగటు ఆదాయం తక్కువ ఉండే జిల్లా ఏదంటే శ్రీకాకుళం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ప్రకారం సగటు ఆదాయం చాలా తక్కువ ఉన్న జిల్లా ఏదంటే శ్రీకాకుళం. అందుకనే శ్రీకాకుళంలో వాళ్ళు ఎక్కువగా వలస అంటే రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు వచ్చి వాళ్ళు యాక్చువల్గా ఈ యొక్క కూలీ నాలీ పనులు చేస్తుంటారు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి యాక్చువల్గా ఎక్కడైతే శ్రీకాకుళంలో ఉండారో వాళ్ళు ఎక్కువగా కొండల్లో కోనల్లో ఉంటారు. వాళ్ళకి అగ్రికల్చర్ తక్కువ, వ్యవసాయం. అందువల్ల యాక్చువల్గా వాళ్ళందరూ ఇక్కడికి రావటం జరిగింది. అందుకే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ ఇండస్ట్రీస్ పెట్టడానికి ప్రయత్నించారు, కొన్ని చేయటం కూడా జరిగింది.
ఎందుకంటే ఇండస్ట్రీస్ వస్తే వాళ్ళ యొక్క ఇన్కమ్ పెరుగుతుంది, సగటు సగటు ఆదాయం. ఆ విధంగా ఇప్పుడు నెల్లూరు సిటీ తీసుకుంటే ఇరవై ఎనిమిది డివిజన్లు ఉంటే ఈ ఇరవై ఎనిమిది డివిజన్లో సగటు ఆదాయం తక్కువగా ఉండేవి యాభై నాలుగు, యాభై మూడు, తర్వాత ఈ పదమూడులో పదమూడులో ప్రత్యేకంగా రెండు వందల నలభై ఆరు, రెండు వందల నలభై ఏడు, రెండు వందల నలభై ఎనిమిది. ఎందుకంటే ఇక్కడ ఉండేవాళ్ళు ఎక్కువగా చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, ఎక్కువ మంది షంటింగ్ పని చేసేవాళ్ళు, షంటింగ్. ఆ తర్వాత చిన్న చిన్న వర్క్స్ చేసుకునేవాళ్ళు, కూలీ నాలి, బేల్దారులు, బేల్దారు కూలీ, లేదా ముఠా వర్క్ తిరిగి పోయేవాళ్ళు, లేదా ఇళ్లలో చిన్న చిన్న పాసి పనులు అంటారు పాత రోజుల్లో, అలాంటి ఇళ్లలో పనిచేసేవాళ్ళు. ఒక్కొక్కరు పాపం ఉదయం ఐదు గంటలకు ఆరు గంటలకు ఇంట్లో బయలుదేరితే మధ్యాహ్నం పదకొండు పన్నెండు దాకా ఒక మూడేళ్లలో లేదా రెండేళ్లలో పనిచేస్తున్నారు. వాళ్ళకు వచ్చే ఆదాయం ఐదు వేల నుంచి తొమ్మిది వేల వరకు ఉంటుంది. అయితే ప్రభుత్వాలు ఇటువంటి వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిని పెంచే విధంగా ప్రభుత్వాలు చేయాలి. నేను ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్నప్పుడు నెల్లూరులో అనేకమైన వర్క్స్ చేశాను, మీకు అందరికీ తెలుసు. నేను ప్రత్యేకంగా ఎండ్ టు ఎండ్ రోడ్లు కానీ, ఎండ్ టు ఎండ్ రోడ్లు దుమ్ము లేకుండా ఉండటానికి ఎండ్ టు ఎండ్ రోడ్లు అనేది తెచ్చాం. అండర్గ్రౌండ్ సివరేజ్, దోమలు లేని సిటీ చేయటానికి underground sewerage, drinking water, స్వచ్ఛమైన వాటర్ ఉండాలంటే స్వచ్ఛమైన వాటరు, నిరంతరం వాటరు, మూడు వందల అరవై ఐదు రోజులు ఒకే రకమైన వాటర్ ఉండాలని సంగం బ్యారేజ్ ముప్పై ఏడు కిలోమీటర్ల నుంచి వాటర్ లైన్స్ తీసుకురావటం కానీ, లేదా మనకు ఈ నెక్లెస్ రోడ్డు కావచ్చు, పిల్లలు ఆనందంగా ఆహ్లాదకరంగా ఆడుకోవటానికి వాటికి పార్కులు, అదేవిధంగా టెంపుల్స్లో ఘాట్లు, కోనేరు లాంటివి, ఈ విధమైన అన్నా క్యాంటీన్స్, పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళందరూ ఉదయాన్నే వర్క్స్కి పోతుంటారు. ఉదయాన్నే వర్క్స్కి పోవాలంటే కొందరు ఆరు ఏడు గంటలకు బయలుదేరుతారు, కొందరు ఆరు గంటలకు బయలుదేరుతారు, కొందరు ఐదు గంటలకు కూడా బయలుదేరుతుంటారు. ఇప్పుడు కొంతమంది కూరగాయలు అమ్ముకోవడానికి పోతున్నారు అక్కడికి. అక్కడ కూరగాయలు ఎక్కడ ముత్తుకూరు గేట్ దగ్గర, అదేవిధంగా పూలు అమ్ముకునే దానికి మద్రాసు బస్ స్టాండ్ దగ్గర, ఇలా ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర కూరగాయలు పండ్లు అమ్ముకోవటానికి, పూలు అమ్ముకోవటానికి వాళ్ళందరూ తెల్లవారి నాలుగు గంటలకి ఐదు గంటలకి బస్ మార్కెట్కి పోయి ఆడ కొనుక్కొని అవి తెచ్చుకొని ఆడ అమ్ముకుంటుంటారు.
వాళ్ళు ఉదయాన్నే పోయినా వంట వండుకొని బాక్సులు ఎత్తుకోపోలేరు. అటువంటి వాళ్ళ కోసమే అన్నా క్యాంటీన్స్ తీసుకొచ్చాం. అన్నా క్యాంటీన్స్ తీసుకొచ్చింది ఎవరైతే ఉదయాన్నే ఐదు గంటలకు, ఆరు గంటలకు, ఏడు గంటలకు కూలీ నాలుగు పోతారో అటువంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండటం కోసంగా ఎక్కడైతే మార్కెట్లు ఉంటాయో, ఎక్కడైతే యాడ్లు ఉంటాయో, ఎక్కడి నుంచి అయితే కూలీలంతా ఒక దగ్గర చేరిపోతుంటారు ఒకే ఒక ప్లేస్కి వచ్చి, వేదాయపాలెం సెంటర్, అట్లా కొన్ని ముత్తుకూరు సెంటర్, ఇలాంటి సెంటర్లో ఉండ ఉండే దగ్గర క్యాంటీన్స్ పెట్టాం, అన్నా క్యాంటీన్స్ని. ఇవన్నీ కూడా పేదలు నిరుపేదల యొక్క డెవలప్మెంట్కి చేసినవి. అయితే ఈ రెండు వందల నలభై ఆరు, రెండు వందల నలభై ఏడు, రెండు వందల నలభై ఎనిమిది ఈ మూడు మాత్రం చాలా చాలా ఆర్థికంగా సగటు ఆదాయం తక్కువ ఉండేది. ఖచ్చితంగా ఈ ఏరియాని డెవలప్ చేయాలా. డెవలప్ చేయాలంటే ఫస్ట్ వీళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్, చక్కటి రోడ్లు, కాలువలు, డ్రైన్స్, డ్రింకింగ్ ఫెసిలిటీ, స్కూళ్ళు, ఈ ఫెసిలిటీ ఫస్ట్ ఇవ్వాలా. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. నేను మాటలు చెప్పటం కాదు, ఇది చిన్న ఏరియా, ఏరియా చాలా చిన్నది, దీనికి అయ్యే ఖర్చు కూడా చాలా తక్కువ. ఇప్పుడు నెల్లూరు సిటీలో యాభై నాలుగు డివిజన్లో ఖర్చు పెట్టినంత పోలిస్తే ఈ ఏరియా ఖర్చు ఖర్చు పెట్టాల్సింది చాలా చాలా తక్కువ. ఖచ్చితంగా ఇక్కడ ఒక స్కూల్ కట్టించాం, కొన్ని రోడ్లు వేసాం. అయితే ఇంకా కాలువలు లేవు. నేను యాక్చువల్గా తిరుగుతూ ఉంటే కాలువలు లేవు, రోడ్ల మీద నీళ్లు కొన్ని దగ్గర పారుతున్నాయి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఈ మూడు బూతుల్ని స్పెషల్గా తీసుకొని ఖచ్చితంగా వాటిల్ని బ్రహ్మాండంగా చేస్తానని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను.